వాళ్ళు చేస్తూ ఉంటే ఆ స్టేజ్ ఫీలింగ్ వస్తుంది. దేవుని సన్నిధిలో ప్రార్థించినటువంటి గొప్ప అనుభవాన్ని మీరు పొందుకోగలుగుతారు. చేయండి, ఎవరో ఒకరు చేయండి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జాలిగల దేవా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. గతించిన ఉదయం అంతయు కాచి కాపాడు ప్రభా. నైనా ఈ పన్నెండు లెంటులోని పన్నెండో రోజున ప్రభా మేము రీతిగా కూడుకోవడానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా నైనా నైనా నీ నీ బిడ్డ ప్రభా నైనా వాక్యానికి నిలబడ్డాడు ప్రభా. అయ్యా నిలవబడేవారు ఎవరైనా కానీ మాట్లాడేవాడు నీవు కనుక ప్రభా నైనా నీవు మాతో మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా నేను నీ వాక్యాన్ని విన్నప్పుడు ప్రభా మేము శ్రద్ధగా వినడానికి ప్రభా నేను మాకు సహాయం దయచేయండి తండ్రి. ఎటువంటి అలరితో కూడిన ఆటపాటలు లేకుండా ప్రభా నీ వాక్యాన్ని నీ మాటని శ్రద్ధగా వినడానికి నువ్వు మాకు సహాయం దయచేసి అయ్యా నీ బిడ్డను జ్ఞాపకం చేసుకుని మీ సిలువ చాటును మరుగుపరుచుకుని నీ నోటి బోరగా వాడుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి బ్రతిమాలి వేడుకొని పొందుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించినటువంటి అలాగే ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తర రీతిగా వాక్యం చదివినటువంటి సహోదరికి పాత నిబంధన వాక్య భాగము, సువార్త వాక్య భాగము, అలాగే ప్రార్థించిన సహోదరులందరికీ కూడా ఈ పన్నెండవ రోజు వాక్య భాగాలు చదివి ప్రార్థించినటువంటి బిడ్డలందరికీ ప్రత్యేక వందనాలు. కూడికని ఏర్పాటు చేసినటువంటి కుటుంబానికి, చేరువచ్చిన సంఘ పిల్లలైన మీ అందరికీ కూడా నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి మన ధ్యానాంశము పరమ గురువు, పరమ గురువు, పరలోకపు గురువు. ఎవరు గురు అని పదానికి సంస్కృతంలో ఈ రీతిగా రాయబడింది. గురు అంటే ఆ చీకటి, అంధకారం, రు అనగా వెలుతురు, ప్రకాశం అని అర్థం. గురువు. ఈ భారతదేశ మొట్టమొదటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దగ్గరికి సుధాకర్ మీనన్ అనే ఒక ఆయన వెళ్ళి, అయ్యా భారతీయ ఇతిహాసాల్లో కానీ, భారతీయ చరిత్రలో కానీ, ఈ పుస్తకాల్లో కానీ సరైనటువంటి గురువు నాకు దొరకలేదు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసినటువంటి గీతోపదేశంలో కూడా అతడు సరైనటువంటి బోధకుడుగా, గురువుగా నాకు అగుపడలేదు. అసలు ఎవరు నిజమైన గురువు అని ఆ ఉపాధ్యాయుడు గురువుగా గురు వృత్తిలో కొనసాగి రాష్ట్రపతి అయినటువంటి ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణుని కేరళ బ్రాహ్మణుడైనటువంటి సుధాకర్ మీనన్ వెళ్ళి అడిగాడట. అడిగితే ఆయన అన్నాడంట, కంగారు పడకు ఉండు కూర్చో అని చెప్పి హాల్లో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి ప్రేమ సందేశం గ్రీన్ అట్ బుక్ ఇచ్చి, నువ్వు ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత చదువు, గురువు ఎలా ఉంటాడో బోధకుడు ఎలా ఉంటాడో నీకు అర్థమవుతుందని చెప్పి ఆ పుస్తకం ఇచ్చి ఆయన్ని పంపించేశాడు. ఎవరు? ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. సెప్టెంబర్ ఐదున గురు పూజోత్సవం అని ప్రతి పాఠశాలలో కూడా జరుగుతూ ఉంటుంది. ఏ ఉత్సవము? ఆ రోజు గురువుల్ని సన్మానించడం, గురువుల్ని హానర్ చేయటం, గురువుల్ని గౌరవించటం. ఈ రీతిగా సెప్టెంబరు ఐదో తారీఖును, ఏ ఐదో కదా మరి ఏంటి మీ ఇద్దరేం చర్చించుకుంటున్నారు? సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవం అంటారు దాన్ని. ప్రతి స్కూల్లోనూ కాలేజీలోనూ ఆ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉంటారు. మాకు ఇంజనీరింగ్ కాలేజీలో అయితే రామగుండం విశ్వేశ్వరయ్య అని ఇంజనీరింగ్ డే చేస్తారు. అతడు మొట్టమొదటి ఈ భారతదేశంలో మొట్టమొదటి ఇంజనీర్ అన్నమాట. బీటెక్ చేసిన వాడు ఆయన. ఆయన బీటెక్ చేసినటువంటి సందర్భంగా ఆయన గురించి చేస్తారు. ఇది కూడా చేస్తారు. ఏది? గురు పూజోత్సవం. కనుక గురువు, గు అంటే చీకటి లేక అంధకారం, రు అంటే ఏం చెప్పాను? వెలుగు, ప్రకాశం అని అర్థం. కనుక చీకటిని పారదోలగినటువంటి గురువు, అంధకారాన్ని తొలగించగలిగినటువంటి గురువు, వెలుగును ప్రసాదించగలిగిన గురువు, వెలుగును పరిచయం చేయగలిగిన గురువు, వెలుగులో నడిపించగలిగిన గురువు మన ఇతిహాసాల్లో కానీ, చరిత్ర పుటాల్లో కానీ, వేదాల్లో కానీ ఎక్కడ కూడా సరైనటువంటి గురువు కనిపించట్లా. అందుకే యేసుప్రభు అంటాడు, మీరు గురువులని పిలువబడవద్దు, యేసు ఒక్కడే మీ గురువు అనే మాటను మనము లూకా సువార్తలో చూస్తూ ఉంటాం. పిల్లలు చాలా మంది అంటారు ఏమనగా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ అని ఒక పద్యాన్ని శ్లోకాన్ని చెప్తూ ఉంటారు. గురువు దేవుడితో సమానం, గురువు మహేశ్వరుడు, లేకపోతే గురువు పరబ్రహ్మ స్వరూపం, గురువు దేవుడు కాగలడా అని ఆ కొంతమంది ప్రశ్నిస్తే, కొంతమంది ఏమన్నారంటే గురువు దేవుడు లాంటి వాడు అని అన్నారు. గురువు గురువే, గురువు ఎప్పుడు దేవుడు కాలేడు. గురువుకు ఉండవలసిన లక్షణాలు కూడా ఈ లోకములంటే గురువులకి ఎవరికి లేవనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఈ శ్లోకాల్లో ఒక మాట ఆధునిక కాలంలో వీళ్ళని గురువులనియు ఉపాధ్యాయులనియు ఉపన్యాసకులనియు ఇంగ్లీష్లో టీచర్స్ అండ్ లెక్చరర్స్ అని ఈ గురువుని పిలుస్తూ ఉంటారు. గురువుకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి అనగా, గురువు శాంతి కలిగిన వాడై ఉండాలి, నీతి కలిగిన వాడై ఉండాలి, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు అయి ఉండాలి, మంచి వేషధారణ కలిగి ఉండాలి, పవిత్రుడై ఉండాలి, బుద్ధిమంతుడై ఉండాలి, నిశ్శాంతుడై ఉండాలి, నిగ్రహ శక్తియు గలవాడై ఉండాలి. ఇటు వానినే గురువు అని పిలవడానికి యోగ్యుడట. ఈ లక్షణాలు భారతదేశంలో ఉన్న గురువులు కానీ ప్రపంచంలో ఉన్న ఏ గురువు దగ్గర కూడా ఈ లక్షణాలు లేవు. ఏ గురువులో ఉన్నాయి? యేసు ప్రభు అయిన పరమ గురువులోనే ఈ లక్షణం. ఆయనే శాంతి ప్రదాత. శాంతి సమాధానాధిపతి శాంతముల ప్రశాంత నిధి, శాంతి సమాధాన శాంతముల ప్రశాంత నిధి, శాంతి స్వరూప జీవన సువార్త నిధి, సిల్వదరా పాపకరా శాంతికరా, ఏ ప్రభు యేసు, ఏ ప్రభు యేసు, మతములు వెదకిన నిన్నే కదా, తపములు నీవే కదా, మతములు వెదకిన మానవ హృదయము మలమలలాడిన మానవ హృదయము ఖండనమాయ కదా, సిల్వదరా పాపహరా శాంతికరా, ఏ ప్రభు యేసు, ఏ ప్రభు యేసు. ఆయన ఎవరు? శాంతి, శాంతి కలిగిన వాడు, శాంతిని ప్రసాదించగలిగిన వాడు, దీర్ఘశాంతవంతుడు, దయాళుత్వం కలిగిన వాడు, మంచితనం కలిగిన వాడు, ఆశానిగ్రహం కలిగిన వాడు, అంతకంటే మరి మిక్కిలిగా మనల్ని ప్రేమించిన దేవుడు. ఈ లోకములో ఉన్నటువంటి గురువులు అలాంటి వారు కారు. అందుకే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటను ఒకసారి మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాల్లో ఉన్నటువంటి లేఖనాన్ని చదువుకుందాం. మత్తయి ఆ చదవమ్మా.
మీరైతే బోధకులని ఒక్కడే మీ బోధకుడు.
ఆ మీరైతే బోధకులు.
బోధకులు
యూదులు బోధకుడిని గ్రీక్ భాషలో రబ్బూని అంటారు. ఏమంటారు? రబ్బూని అంటే బోధకుడా అని అర్థం. మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే బోధకుడు.
ఒక్కడే మీ బోధకుడు. మీరందరూ సహోదరులు.
మీరు మనం అందరం ఎవరు అంట? మన బోధకుడు మా మన మాస్టర్ ఎవరు? యేసయ్య. మనమందరం కూడా ఎవరమై ఉన్నాం? సహోదరులమై ఉన్నాం. ఆ ఆ మరియు భూమి మీద ఆ ఆ ఆ మీరు రెండో విషయం, ఒకటి ఏమంటున్నాడు?
మరియు భూమి మీద ఎవని ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు.
మీరు బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే బోధకుడు. రెండవది, మీరు తండ్రి అని చాలా మంది తెలియకంటారు, మా ఆత్మీయ తండ్రి అంటారు. ఆ మాట ఉపయోగించకూడదు. మన ఆత్మకు తండ్రి ఎవరు? ఆత్మను అనుగ్రహించింది ఎవరు? మన ఆత్మీయ తండ్రి, మన ఆరాధ్య దైవం మన ప్రభు అయిన యేసయ్యే. చాలా మంది సాక్ష్యాల్లో వారు చెప్తూ ఉంటారు, మా ఆత్మీయ తండ్రి గారిని బట్టి నేను. మన ఆత్మలకు, అందరి ఆత్మలకు తండ్రి ఎవరు? అందుకే యేసయ్య అంటున్నాడు, మీరు ఎవరికి తండ్రి అని మీరు సంబోధించొద్దు ఈ విషయంలో. ఆ
మరియు మీరు గురువులని పిలువబడవద్దు.
మరియు మీరు గురువులని పిలువబడవద్దు.
గురువులని పిలువబడవద్దు. క్రీస్తు ఒక్కడే మీ గురువు.
ఎవరంట? క్రీస్తు ఒక్కడే. Only one master, only one master. ఒక్కడే మీ గురువు, ఒక్కడే మీ తండ్రి, ఒక్కడే మీ బోధకుడు. ఆయన పరమందున్నాడు. ఒకప్పుడు ఈ భూమి మీదకి సశరీరుడిగా వచ్చి ఆయనే గురువుకు ఉండవలసిన లక్షణాల డెఫినేషన్ ఆయన చెప్పాడన్న సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, పెద్దలు కూడా ఈ భారతదేశంలో పెద్దలు ఆధ్యాత్మికంగాను సామాజికంగాను గురువులకు ఒక ప్రాధాన్యతను ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ఒక శ్లోకం ఉంది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అనే ఒక సూక్తిని మనం పలుమార్లు వింటాం. మాతృ అనగా తల్లి, పితృడు అనగా తండ్రి, ఆచార్యుడు అనగా గురువు. ఈ ముగ్గురికి సముచిత స్థానాన్ని ఈ భారతదేశంలో కల్పించారు. అయితే గురువు ఎలా ఉండాలి? భారతదేశం మనకు పరిచయం చేసిన గురువు వేరు, మన పరలోకపు తండ్రి అయిన యేసు ఆయనలో గురువులో ఉన్న లక్షణాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గురువులు ఎవరు లేరు. ఈరోజు చూడండి, ఉపాధ్యాయులు పిల్లల్ని మానసికంగా, మెంటల్ టార్చర్ పెడుతున్నారు. కొంతమంది శారీరకంగా కామ కోరికలు కలిగినటువంటి ఉపాధ్యాయులు నేటి దినాల్లో మనకి కనబడుతున్నారు. గురువుల్ని ఏడు రకాలుగా ఈ శాస్త్ర ప్రపంచం విభజించింది. మొదటి గురువు సూచక గురువు. సూచక గురువు అంటే చదువు చెప్పేవాడిని ఏమంటారు చెప్పండి? సూచక గురువు. రెండో వాడు వాచిక గురువు. కులాశ్రమాలను ధర్మాలను బోధించేవాడిని ఏమంటారు చెప్పండి? వాచిక గురువు. మూడవది బోధక గురువు. మహిమ తంత్రాలను గురించి చెప్పేవాడిని బోధక గురువు అంటారట. నాలుగవది నిషిద్ధ గురువు. అంటే వంశీకరణ, మరణ ప్రయోగాలని, తంత్ర ప్రయోగాలు నేర్పేవాడిని నిషిద్ధ గురువు అంటారట. వివాహిత గురువు ఆ వివాహ విషయంలో భోగముల మీద విరక్తిని కలిగించేవాడిని వివాహిత గురువు అంటారట. కారణ గురువు అంటారు ఆరవవాడిని. వీడు జీవ బ్రహ్మాన్ని బోధిస్తాడు. ఏడవది పరమ గురువు. ఆ జీవాత్మ పరమాత్మ ఒకటని ప్రత్యక్షంగా దానిని తెలియజేసేవాడిని ఏమంటారంటే పరమ గురువు. గురువులో ఎన్ని రకాలు చెప్పాను నేను? ఏడు రకాలు. కనుక మీకు అందరికీ తెలిసిందా ఒకటే రకం, సూచక గురువు అంటే పాఠాలు చెప్పేవాడు, ఉపాధ్యాయుడు. బోధించేవాడిని ఉపాధ్యాయుడు అంటాం, లేకపోతే మాస్టర్ అంటాం, లేకపోతే టీచర్ గారు అంటాం. Teacher, teaching and preaching, teaching and preaching చెప్పటం, టీచింగ్ టీచ్ చేయటం, చదువుని నేర్పించటం, విద్యాబుద్ధులు నేర్పించటం, విద్యతో పాటు సమాజంలో సంస్కారవంతంగా ఎలా బ్రతకాలో ఎవరు నేర్పిస్తారు చెప్పండి? బడిలో చెప్పని పాఠాలు బైబిల్ చెప్తుంది. రాత్రి ప్రశస్త రాత్రి అసలు గురువు ఎలా ఉండాలి, గురువులో ఉండవలసిన లక్షణాలు ఏంటో ఈ ప్రశస్త రాత్రి వేళ ఆ బైబిల్ మనకి తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు ఎలాంటి గురువు అంటే ఆ యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచన ప్రారంభాన్ని మనం ఆలోచన చేస్తే చదవండి.
తాను ఈ లోకము నుండి
తాను అనగా యేసు ప్రభు వారు ఈ లోకము నుండి
తండ్రి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను
ఆ ఆ ఆ వారిని అంతము వరకు ప్రేమించాడట.
ప్రేమించెను.
ప్రేమించి ఏం చేశాడు ఆయన? గురువుకు ఉండవలసిన లక్షణాలు ఏంటో, తగ్గింపు ఏమిటో, గురువు చెప్పేవాడై ఉండకూడదు, చేసేవాడై కూడా ఉండాలి. లోకంలో ఉన్నటువంటి గురువులు బోధకులందరూ కేవలం చెప్పడానికి అలవాటు పడ్డారు. ఇంకా కావాలనంటే మన కమ్యూనిటీలో లేకపోతే మన సంఘ ఆదిమ సంఘ క్రైస్తవ ఈ చరిత్రలో మనకున్నటువంటి బోధకులు కానీ, ఈ పాస్టర్స్ కానీ, ఎవాంజలిస్ట్ కానీ, లేకపోతే రెవరెండ్లు, లేకపోతే బిషప్లు, వీళ్ళందరూ నేటి దినాల్లో చెప్పడానికి అలవాటు పడ్డారే తప్ప ఆచరణలో వారి జీవితాల్ని పరిశీలన చేస్తే యేసు ప్రభు వారు చెప్పిన బోధ వారు బోధలో వారు నిలిచి ఉండలేదు. ఆ బోధ ప్రకారంగా వారి జీవితాలు ఉండలేదు. చెప్పే విధానం వేరుగా ఉంటుంది, వారు జీవించే విధానము మరొక రీతిగా ఉంటుంది. చాలా మంది కానుకలు ఇవ్వండి అని చెప్తారు, వారు మాత్రం కానుకలు ఇవ్వరు. కనుక చాలా మంది గురువులు ఇక్కడ ఏమైనా పెట్టారేంటి? ఆ చాలా మంది గురువులు లేకపోతే పాస్టర్స్ నేటి దినాల్లో చేస్తున్నటువంటి అతి భయంకరమైనటువంటి తప్పేంటనగా కేవలము చెప్పేవారిగా ఉన్నారు కానీ ఆచరణలో వారు అలా చేయట్లేదు. యేసయ్య ఏది చెప్పాడో అదే చేశాడు. అందుకే ఆయన పరమ గురువు అయ్యాడు. సర్వేపల్లి రాధాకృష్ణ దగ్గరికి వచ్చి సుధాకర్ పిళ్ళే ఆ సుధాకర్ మీనన్ అడిగాడు, ప్రియులారా, కేరళ నిష్ట కలిగినటువంటి బ్రాహ్మణుడు, కేరళ బ్రాహ్మణుడు చాలా తెలివిగల వారిని ఆర్యులు అంటారు. వారిని ఏమంటారు? ఆర్యులు. సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యులు అమర మేధావులు, బాగా విజ్ఞానవంతులు, విజ్ఞానం కలిగిన వారు, జ్ఞానం కలిగినటువంటి ఆ కేరళ బ్రాహ్మణుడు రాష్ట్రపతి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన ఏమిచ్చాడు చెప్పండి? బైబిల్ ఇచ్చాడు. బైబిల్లో యేసు బోధలు చదవమన్నాడు. తర్వాత అతడు చదివి కేరళలో గొప్ప సంఘ సంస్కర్త అయ్యాడు, కేరళలో సంఘ స్థాపకుడు అయ్యాడు, క్రీస్తు సువార్థికుడిగా సువార్త పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు లాంటి గురువు, యేసు లాంటి మాస్టర్, యేసు లాంటి టీచర్, యేసు లాంటి బోధకుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. యేసు మాత్రమే నిజమైన గురువు, ఏకైక గురువు. కామ క్రోధ మతమాధ్యాలు లేనటువంటి గురువు ఆయన. ఈ లోకంలో ఉన్న ప్రతి వాడికి విపరీతమైన కామపు కామపు చూపులు, కామపు కామపు మాటలు, విపరీతమైన ధోరణిలో నేటి క్రైస్తవ నాయకులు కూడా వారు నా ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి మనకు కొట్టొచ్చినట్లుగా కనపడుతుంది. పేపర్లో, సోషల్ మీడియాలో చూస్తే పాస్టర్ అంట రేప్ చేశాడంట అని చిత్తూరులో ఓ లూథరన్ పాస్టర్ గారి గురించి పేపర్లో రాశారు. తెలుసా మీకు?
పేపర్లో రాశారు, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఎరగొట్టారు అంతే. మీకు క్రైస్తవంలో ఏదైనా జరిగితే ఈ మధ్యలో ఈ టీవీ నైన్ వాడు, ఈ టీవీ ఫైవ్ వాడు, ఆంధ్రజ్యోతి, కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఇవి చాలా అడ్వాన్స్గా ముందుకు వచ్చేసి ఆ స్క్రోలింగ్లు, బ్రేకింగ్ న్యూస్లు వేసి క్రైస్తవం ఇలాంటిది ఇలాంటిది అని చెప్పి రకరకాల ఆ, నేరాలు మోపుతున్నారు. ఈ మధ్యలో ఒకడు ఉన్నాడు, గుండోడు, రాధా మనోహర్ దాస్ అని ఒకడు ఉన్నాడు. ఆడు అంటాడు, యేసు ప్రభు వారు మూడు మీకులు పీక్కోలేకపోయాడు, ఆయన దేవుడు ఏంటి అని అంటాడు. ఆయన పీక్కోగలడు. ఆ రోజు కూడా వాళ్ళు అన్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువలోంచి దిగిరా, మేము నిన్ను నమ్ముతామని అన్నారు. సిలువేసిన రోమన్ సైనికులు. సిలువ దగ్గర వస్తే మనకు రక్షణ ఉంటుందా? ఆయన అన్నాడు దినాన్న పేతురు ఏం చేశాడు చెప్పండి? మలుకు అనే ప్రధాన యాజకుని చెవి దాసుని చెవి నరిగితే యేసు ప్రభు అంటాడు, ఒరే బాబు నేను ఇప్పుడు అడిగితే పన్నెండు వేల సేనా వ్యూహములు సైన్యం ఇప్పుడే తండ్రి పంపించగలడు, నేను దాని కొరకు రాలేదు, నేను సిలువ మరణము పొందితేనే అపవాది యొక్క తలను సిలువలో నేను చితకొడితేనే మీ అందరికి ఏమొస్తుంది? రక్షణ వస్తుందని యేసు అన్ని కూడా పంటి బిగువునే ఆయన భరించాడు. ఆయన సిలువలో మరణించాడు. మూడవ దినాన్న ఆయన లేచాడు. కనుకనే ఇవాళ చరిత్రలో యేసు ప్రభు వారు ఏ దేవుడిగా మిగిలిపోయాడు చెప్పండి? సజీవుడైన దేవునిగా. సజీవుడి లోకములో దేవుళ్ళు అనబడిన వారు చాలా మంది బాబాలు, దాదాలు, మేము దేవుళ్ళము అని చెప్పుకున్న వాళ్ళందరూ కూడా ఎప్పటికి కూడా వాళ్ళు సమాధి భూగర్భంలోనే వారి శరీరాలు ఉండిపోయాయి, మంటికి మన్ను అయిపోయారు, కొంతమంది కాల్చబడ్డారు, వాళ్ళెవరు తిరిగి లేవలా. నా ప్రభు అయిన యేసయ్య పరమ గురువు యేసు ప్రభు ఒక్కరు మాత్రమే ఆయన మరలా తిరిగి సజీవుడిగా అనేక మందికి ప్రత్యక్షపరుచుకున్నాడు. కనుక యేసు లాంటి గురువును మనము ఆ, చూడాలి అంటే ఆ, ఈ లోకంలో మనకి ఎవరు కనపడరు. ఆ గురువు లక్షణాలన్నీ కలిగిన వాడు ఎవరు చెప్పండి? యేసయ్య అని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, మరొక శ్లోకాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. గురు సాధు నిర్మల హృదయ మృదుభాషి కామ క్రోధ దిచేంద్రియ ఏక గురు లక్షణం అన్నారు. అంటే గురువుకు ఉండవలసిన సాధువు, మృదువు, కల్మషము, కీడు చేయనివాడు, నిర్మలుడు, కామ క్రోధములు లేనివాడే గురువు అని సంస్కృతంలో డెఫినేషన్ ఇచ్చారు. వారి గ్రంథాల్లోనే రాసుకున్నారు. ఇవన్నీ ఎవరిలో ఉన్నాయి?
యేసుక్రీస్తులోనే ఉన్నాయి. ఇంకా మరి ఎవరిలో మీరు చూడండి, ఎన్ని పుస్తకాలు చదవండి, ఎన్ని నిఘంటులు తిరగండి, ఎన్ని చరిత్ర పుస్తకాలు తిరగండి, ఈ లక్షణాలు వారు సంస్కృతములో వారు చెప్పినటువంటి ఆ లక్షణాలన్నీ కూడా మన ప్రభు అయిన యేసులో తప్ప మరి ఏ గురువులోనూ కాననే కనపడవు, లేనే లేవు. అలాంటి గురువు అంటాడు కదా, మీరు ఎవరిని ఏమని పిలవద్దు? గురువులని పిలవద్దు, బోధకులని పిలవద్దు, తండ్రి అని పిలవద్దు అని యేసే చెప్పాడు. ఎందుకన్నాడో కొన్ని రిఫరెన్స్లు మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని రిఫరెన్స్లు మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో కొన్ని రిఫరెన్స్ ఇస్తాను మీకు, చాలా జాగ్రత్తగా చూడండి. ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదిహేడవ వచనం.
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా
సహోదరులారా, ఆ మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా ఆ భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని ఏం చేయాలంట?
భేదములను భేదములను ఆటంకములను కలుగచేయు వారిని కనిపెట్టి ఉండుడని
ఏం కలుగు చేసే బోధకుల్ని? కొంతమంది భేదం కలుగు చేస్తారు. ఆయన వేరండి, నేను వేరండి, మనం అందరం ఒకటే. ఆయన పొడిస్తే రక్తం, నేను పొడిస్తే పాలురా. ఎవరిని కోసినా, ఎవరిని గిల్లినా, ఎవరిని రక్కినా వచ్చేది రక్తమే. కొంతమంది అంటారండి, మేమండి చాలా I higher then people అండి, మేము ఉన్నతమైనటువంటి వీడు వంద ఉన్నతమైన కులం ఏంటి అసలు? అసలు కులాలు లేవు భారతదేశంలో. వీళ్ళు పెట్టినవి బ్రాహ్మణులు పెట్టినయే. ఒకప్పుడు కులం లేవు, కులాలు కుల కుంపటిలో కుల చిచ్చులో ఈనాడు భారతదేశ వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోతున్న కారణం ఇలాంటి దొంగ బోధకులే. ఈ బ్రాహ్మణులు ఈ పంచములని ఊరు చివరికి తోసేశారు. మనం వాళ్ళు చేసే బోధ ఎలా ఉంటుంది వాళ్ళకంటే, వాడు గుడిలోకి వస్తే గుడి ఏమైపోద్ది? మైలు పడిపోద్ది, అపవిత్రము అయిపోద్ది. దేవుడు అందుకే యెహెజ్కేలు గ్రంథం అంటున్నాడు, నేను శుద్ధ జలాలు మీ మీద, వాడు ఎవడో చెప్పడం కాదు, మీరందరూ పవిత్రులు. నేను మీకు ఏ గుండె ఇస్తాను? ఏ రాతి గుండెని తీసేసి, ఇందా చదివారు కదమ్మా, రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెను, మెత్తని హృదయాల్ని నేను మీకు ఇస్తాను. శుద్ధ జలాలు, మీ అపవిత్రత అంతా నేను ఏం చేస్తాను? ఎవడన్నా తీశాడా లోకంలో? లోకంలో దేవుళ్ళు అనబడిన వారు, గురువులు అనబడిన వారు ఎవరికైనా ప్రాప ప్రక్షాళన కలిగి చేసే రీతిగా ఎవడన్నా చేసిన వాడు చరిత్రలో ఎవరన్నా కనబడుతున్నారా? ఒక యేసు ప్రభు తప్ప మరెవరు లేరనే సంగతిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక అపోస్తులైన పౌలు ఏమంటున్నాడు అనగా, ఆటంకాలు భేదములు కలుగు చేయవారు మీరేం చేయాలి?
కనిపెట్టి
కనిపెట్టి చూడాలి. తిమోతికు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం.
నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా
నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా ఆ
సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దని
దేనికంట? సత్యము యేసు ప్రభు వారికి విరోధమైన భిన్నమైన బోధ చేయవద్దని, కల్పనా కథలను, మితము లేని వంశావళులను ఆ
కల్పనా కథలను, మితము లేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదముతో సంబంధము కలిగి ఉన్నవి.
ఆ వివాదముతోనే ఏ దేంతో కలిగి ఉన్నాయంట? నేను మాసిదోనియాకి వెళ్తున్నాను తిమోతి, మితము లేని వంశావళులు. చాలా మంది ఈరోజు కొట్టుకుంటున్నారండి, మా వంశం గొప్పదంటే మా వంశం గొప్పది, నీ వంశము గొప్పది అని నువ్వు ఎలా చెప్పగలవు? నీ వంశము గొప్పదని బైబిల్ చెప్పాలి కదా. అది ఎప్పుడు కూడా బైబిల్ అలా చెప్పదే. మన బోధకుడు ఎప్పుడు అలా బోధ చేయలేదే. యేసు ప్రభు వారు ఎన్నో పర్యాయాలు వారితో మాట్లాడుతున్న సందర్భాల్లో కూడా ఆ విషయం చెప్పలేదు. కానీ పౌలు గారు చాలా క్షుణ్ణంగా మాట్లాడుతున్నాడు ఈ సంగతుల గురించి. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి మీకు మరొక మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. ఈ బోధకులు లేకపోతే ఈ బోధన గురించి తిమోతి గారు రెండవ పత్రిక రాస్తూ నాలుగవ అధ్యాయం మూడవ వచనం అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి, ఎందుకనగా
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
ఏ బోధ సహించరంటే మనుషులు హితబోధ అంటే అక్కడ ఫుట్ నోట్లు ఏమనుంది అమ్మా? ఆరోగ్యకరమైన బోధ లేకపోతే హితబోధ అని ఉంటుంది. మంచి బోధను ఆ సహింపక ఏ చెవులు వచ్చేసినాయి అంటే ఇప్పుడు అందరికీ ఇప్పుడు అసలు ఆ డిమార్ట్కి కానీ రిలయన్స్కి వెళ్తే బ్రష్ పుల్లలు ప్యాకెట్ ప్యాకెట్లు తెగ వన్ ప్లస్ వన్ ఆఫర్.
సహింపక దురద చెవులు గలవారై
ఏం చెప్పండి, ఓ ప్యాకెట్ కొంటే ఓ ప్యాకెట్కి వచ్చి హండ్రెడ్ స్ట్రిప్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ కొంటే ఒక ప్యాకెట్. దురద చెవులు ఎక్కువైపోయాయి ఈ దినాల్లో. ఏ చెవులు? ఆ చెవులు ఇప్పుడు ఆ ఎంచుకుని అంతమాల స్నానం చేసినప్పుడల్లా అలా తిప్పేస్తే డాక్టర్లు అంటున్నారు కర్ణబేరులు తెగిపోయి కొన్నాళ్ళకి ఏమైపోతారు, మిషన్ వేయించుకోవాలి, ఇంకా వినపడదు. ఎప్పుడు పడితే పూర్వం అలా కాదు. మన అమ్మళ్ళు మన పిల్లలకి స్నానం చేసినప్పుడు టవల్ని సన్నగా చుట్టి చక్కగా ఆ లోపల ఉన్నటువంటి ఆ చెమ్మని, ఆ వాటర్ని చే ఇప్పుడు ఏం చేస్తున్నారు, అది మానేశారు. అది మానేసి పిల్లల చెవుల్లో కూడా ఏమేమి తిప్పేస్తున్నారు, ఆడి దురదెట్టింది అని, అమ్మ దురదెట్టింది అని వస్తే గబగబ ఈ మెల్లి ఏం చేస్తుంది, బ్రష్ పుల్ల అట్టుకొచ్చి చెవులో పెట్టేసి పొడి చేసి ఓ తిప్పేస్తా ఉంటారు. దబ్బలతో తిప్పే శుభ్రంగా దరిద్రం వదిలిపోద్ది. దురద చెవులు వాడికి ఎందుకో దురద.